హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ మొక్క పేరు యాస్టర్ అండి. లాస్ట్ వింటర్లోనే కొన్నాను. నాటిన కొద్ది రోజుల్లోనే చాలా గుబురుగా పెరిగిపోయింది.
పువ్వులు కూడా బాగా పూసింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అయితే ఇది నాటి పెరుగుతున్న టైంలోనే గార్డెన్లో అక్కడక్కడ స్నేల్స్ కనిపించేవి. అవి ఇంతకుముందు నాకు తులసి కోటలో ఉన్న స్నేల్స్లో లేవు. ఆ నత్తలు సన్నగా ఉంటాయి, కానీ ఇవి లావుగా ఉన్నాయి. పైగా కింద గార్డెన్లో పాట్స్లో కాకుండా పాకుతూ ఉన్నాయి.
ఇంతకు ముందు ఎప్పుడు ఇలాంటివి కనిపించలేదు. ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి అని ప్రతి పాట్ వెతికాను, కానీ అప్పట్లో ఏం దొరకలేదు. దాదాపు ఇది నాటిన కనీసం రెండు నెలలు అలా దాటిపోయాక అప్పుడు ఎందుకో మొక్కని ఇలా పక్కకు వంచి చూస్తే ఈ పాట్లోనే ఉన్నాయి. వెంటనే షాక్ అయ్యాను. అప్పటికే చాలా పెరిగిపోయినాయి. ఈ నత్తలు కేవలం మనం నర్సరీ నుంచి తెచ్చినప్పుడు కింద మనకి మట్టి ఉంటుంది కదా, ఆ ప్యాకెట్లోంచి వచ్చినాయి. నేను నాటేటప్పుడు కనిపించుంటే ఖచ్చితంగా తీసేసేదాన్ని, కానీ కనబడలేవు. ఒకవేళ కనబడకపోయినా మనకి అందులో ఎగ్స్ ఉంటాయి కాబట్టి వాటిని మనం కనిపెట్టలేము.
అయితే ఈ నత్తలు మిగిలిన నత్తల్లో అయితే కొంచెం పర్లేదు అశ్రద్ధ చేసినా, కానీ ఇవి ఆ రకంగా కాదు, ఇవి ఈజీగా స్ప్రెడ్ అయిపోతున్నాయి. వాటికవే కుండీలోంచి దిగిపోయి మిగిలిన పాట్స్లో కూడా వెళ్ళిపోతున్నాయి.
అదేం విచిత్రం, కానీ ఇవి మట్టిలోనే ఉండట్లేదండి, మొక్కంతా పాకేస్తున్నాయి. ఆకులు పైన కింద కూడా ఇష్టం వచ్చినట్టు పాకేస్తున్నాయి. అందుకే ఎక్కడ స్ప్రెడ్ అయిపోతాయని భయమేసి చివరికి ఆ గుబురుగా వచ్చిన వాటిలో ఒక మూడు నాలుగు చిన్న రన్నర్స్ తీసుకుని విడిగా వేరే పాట్లో నాటేస్తున్నాను. ఇంకా మొక్కని ఆ పాట్ని అలాగే వదిలేస్తాను. ఎందుకంటే మొక్క ఉండగా మనం హండ్రెడ్ పర్సెంట్ నత్తల్ని కంట్రోల్ చేయలేము. సన్నగా ఉన్న నత్తల్ని ఎలా నివారించాలనేది నేనే ఒక వీడియో చేశాను, కానీ ఇవి స్ప్రెడ్ అయిపోతున్నాయండి. అలాంటప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చేయడం చాలా అవసరం. దానికే ఇంక ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. కాబట్టి ఇలా వేరే పాట్లో నాటే ముందు ఆ చిన్న మొక్కని ట్యాప్ కింద పెట్టి పూర్తిగా కడిగేసాను. ఎందుకంటే వాటి ఎగ్స్ ఎక్కడైనా ఉన్నా కూడా మళ్ళీ మొదటికే వస్తుంది. అందుకని బాగా కడిగేసి అప్పుడు వేరే పాట్లో నాటాను. వీటి నివారణకి అంటే చంపడానికైతే మనకి ఇంతకుముందు స్నేల్స్ వీడియోలో ఏమేం ట్రీట్మెంట్స్ చెప్పానో అవన్నీ కూడా పనిచేస్తాయండి. వీటికి కూడా పనిచేస్తున్నాయి. కాకపోతే అన్ని కుండీలో స్ప్రెడ్ అయిపోతే వీటిని కంట్రోల్ చేయడం కష్టం. అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను నేను.
అలాగే ఈ పాట్లో పెట్టిన టూల్స్ని కూడా నేను వేరే కుండీలో పెట్టడం లేదు. ఇలాంటి వాటిని కడిగేయాలి, లేదంటే పూర్తిగా ఎండలో అయినా పెట్టాలి. వాటికి ఎగ్స్ ఉంటే కూడా మళ్ళీ ప్రమాదమే. ఈ మొక్క ఇలా గుబురుగా మల్చింగ్ లాగా ఉండడం వల్లే ఆ స్నేల్స్ అంత ఫాస్ట్గా పెరిగిపోయినాయి.
సో మొత్తం మీద చెప్పేది ఏంటంటే ఇలా గుబురుగా పెరిగే మొక్కలు ఏవైనా ఉంటే నర్సరీ నుంచి తెచ్చుకున్నప్పుడు కొద్ది రోజులు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.